ఎందుకంటే ఏదో పార్టీ మీద అభిమానం కొద్దీ చెప్పడం వేస్ట్. చాలామంది పార్టీ మీద అభిమా అభిమానం కొద్దీ చెప్తారు, కానీ వాస్తవానికి ఆర్థిక వ్యవస్థ చాలా దారుణంగా ఉన్నది. వందల మంది, వేల మంది నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నోడు కూడా ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి. ఉన్నోడు కూడా ఫీజు ఎక్కడెక్కడనే కొన్ని ఎల్ఐసీలు చేసుకుంటారు, రకరకాలుగా భూములు కొనుక్కుంటారు, ఇండ్లు కట్టుకుంటారు, కార్లు కొనుక్కుంటారు. వాళ్ళ ఎందుకంటే రన్నింగ్ ఉన్నది కదా, బిజినెస్ బ్రహ్మాండంగా బిజినెస్ నడుస్తున్నది కదా అని ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు మరి ఆర్థిక వ్యవస్థ ఆగమాగం కావడం పట్ల మరి ఖచ్చితంగా కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే గత నాలుగేళ్ల క్రితము గత నాలుగేళ్ల క్రితము కరోనా ఒక దెబ్బ కొడితే కాంగ్రెస్ పార్టీ వచ్చి మరొక దెబ్బ కొట్టింది. వాస్తవానికి దెబ్బ కొట్టింది, అది ఎట్లా సరిచేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకు. వాస్తవానికి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారికి దెబ్బ అయితే బ బలిష్టంగా కొట్టేసిండు.